నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. పద్మావతి గారి దగ్గర నుంచి 2.5 ఇయర్స్గా ఎన్నో చీరలు అందిస్తున్నాను, అందిస్తూనే ఉంటానండి. ఎప్పుడు కూడా చాలా బాగుంటాయి బడ్జెట్ రేంజ్లో. వీక్లో 2-3 టైమ్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయండి. కొత్త కొత్త వెరైటీస్ వచ్చేస్తూ ఉంటాయి. అంటే అన్ని రకాల బడ్జెట్లలో మేడం దగ్గర దొరుకుతాయి. 500 నుంచి స్టార్ట్ అవుతాయి, 30,000 వరకు ఉంటాయండి. ప్రతి వీడియోకి మీరు గమనించుంటే కనుక ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. మళ్ళీ కావాలంటే తను తెప్పిస్తారు, ఆ ప్రాబ్లం ఏమీ లేదు. అలాగే శారీ బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఒక మంచి ప్లేస్ అని నేను చెప్తాను. ఎందుకంటే ఎక్కువ వెరైటీ వస్తుంది కాబట్టి మీరు చూసుకుని బడ్జెట్ రేంజ్లో తీసుకుని కూడా మీరు, అంటే మీకు ధరలు నచ్చితే మీరు అలా కూడా వెళ్ళొచ్చు. మరి ఈరోజు పండగ స్పెషల్గా ఎటువంటి శారీస్ చూపిస్తున్నాను, ఎంత ప్రైస్ ఉన్నాయి అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం రండి.
పద్మావతి కలెక్షన్స్ నుంచి ఫస్ట్ మనం చూసేది బ్రాసో శారీ. ఇంతవరకు మీరు బ్రాసో వాడకుండా ఉంటే మాత్రం ఈ శారీస్ని బుక్ చేసుకోండి, బాగుంటాయి. బ్రాసో కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. లైక్ మనకి షిఫాన్ శారీలా ఉంటుంది, కానీ షిఫాన్ కంటే కూడా చాలా బాగుంటుంది. చీరలో వీవింగ్, ఇప్పుడు మీరు డిజైన్ చూసారు కదా, అదంతా వీవింగ్ అండి. దీనికి బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు. మంచి ఫ్యాబ్రిక్ క్రేప్ బ్లౌజ్ ఇచ్చి దానికి ఏంటంటే మొత్తం వర్క్ చేశారు. ఈ చీర 2300. నెక్స్ట్ వచ్చి సెమీ పట్టు, పటోలా పళ్ళు ఉంది అండ్ బ్లౌజ్ కూడా పటోలా, ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. ఈ చీర ప్రజెంట్ మనకి పద్మావతి కలెక్షన్స్ నుంచి 3500కే వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. చాలా బాగుందండి. ఇవి 5000 పైన కూడా సేల్ చేశారు చాలామంది. మనకి పద్మావతి కలెక్షన్స్లో మాత్రం 3500కి వస్తుంది. బ్లౌజ్ కూడా పటోలా బ్లౌజ్ వస్తుంది, మీనాకారి వీవింగ్ తోటి. బార్డర్ కూడా టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. చూసినప్పుడు ఏంటంటే కట్టుకున్నా కూడా ప్యూర్ పటోలా శారీలానే ఉంటుంది. రెండు వైపులా కూడా జరీ బార్డర్. 3500లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఈ చీరలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఫెస్టివల్ కలెక్షన్ అండి. ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా ఫెస్టివల్ కలెక్షన్. నెక్స్ట్ వచ్చి మనకి బెనారస్ పట్టు స్టైల్లో వచ్చింది. ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీ, చాలా బాగుంది, మంచి కలర్. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్లో వచ్చింది. మళ్ళీ మీనాకారి బుటీ కూడా వచ్చింది. ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి దాని మీద మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది. పళ్ళు కూడా జరీ పళ్ళు స్టైల్లో వచ్చింది. బాగుంది. పండగలకి స్పెషల్ శారీస్ అని చెప్పచ్చండి, ఫెస్టివల్ కలెక్షన్.
ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మనకి ప్యూర్ వస్తుంది. ఆ సేమ్ ఆ స్టైల్లో ఫ్యాన్సీ వచ్చింది. ఈరోజు అన్నీ కూడా ఏంటంటే బడ్జెట్ రేంజ్లో మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ అండి. చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది దీనికి. మీరు ఆ పింక్ ఉంది కదా, పింక్ అలా కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్తే మనకి ప్యూర్ శారీ అనే చెప్పచ్చు, అలాగే ఉంటుందండి. లుక్ కూడా అలాగే ఉంటుంది. బెస్ట్ క్వాలిటీ అంటే ప్రీమియం క్వాలిటీ ఇవన్నీ కూడా. సెమీ అనగానే మనకి చాలా రఫ్గా ఉన్న ఫ్యాబ్రికే గుర్తుకొస్తుంది, కానీ ఇవి సెమీ కాదు, ప్రీమియం క్వాలిటీ. దీనిపైన ప్యూర్ వస్తుంది. సెమీ మళ్ళీ వేరు, అది చాలా రఫ్గా ఉంటుంది, తక్కువ ధరలో వస్తాయి. చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి శారీస్ ఇవి. ఆనియన్ పింక్, తర్వాత గోల్డ్ కలర్లో ఉంది, లావెండర్ కలర్, పిస్తా గ్రీన్, ఎల్లో. నెక్స్ట్ శారీస్ వచ్చి ఏంటంటే వామ్ సిల్క్. వామ్ సిల్క్లో చిన్న కంచి బోర్డర్ స్టైల్ ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా చిన్న చిన్న బుటీ వచ్చింది. పైన 2 ఇంచెస్ చిన్న బోర్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బోర్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే చాలా బాగుందండి, బుటీ స్టైల్లో చాలా కొత్తగా వచ్చింది. వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఎప్పుడూ బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్గా కూడా బాగా మన్నుతుంది, బాగుంది. ఈ చీర కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. డార్క్ గ్రీన్కి రెడ్ కలర్ పళ్ళు, రెడ్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. ఫెస్టివల్ కలెక్షన్ ఇవన్నీ కూడా 2300కి మీకు ఈ చీర వస్తుంది, 2300. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, హెవీగా వచ్చింది. పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్లో ఉంది. నేను నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు పద్మావతి గారికి కాల్ చేసుకుని లొకేషన్ తీసుకుని ఇంటికి కూడా వెళ్ళొచ్చు. పండగలకి బడ్జెట్ రేంజ్లో చాలా మంచి మంచి శారీస్ అండి, బాగున్నాయి రీజనబుల్ ప్రైస్లో. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నాను, పండగలకి నేను స్పెషల్గా ఇస్తాను అన్నారు. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్లోనే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. 2300కి ఈ శారీస్ వస్తున్నాయి. అసలు ఎలా ఉన్నాయంటే ఈ మధ్యకాలంలో మనకి పట్టు శారీస్ వచ్చాయి కదండి, రా మ్యాంగో పట్టు సేమ్ అలా ఉన్నాయి. రా మ్యాంగో పట్టుకి రెప్లికా అని చెప్పచ్చు. చాలా బాగున్నాయి పండగల కలెక్షన్ 2300. పద్మావతి కలెక్షన్స్ నుంచి నెక్స్ట్ శారీ అన్నీ ఫ్యాన్సీ వెరైటీలో వస్తాయి. ఇది కూడా మనకి బెనారసీ పట్టు స్టైల్లో వస్తుంది. చిన్న సిల్వర్ బుటీ స్టైల్లో వచ్చిందండి. బార్డర్ మాత్రం చాలా బాగుంది, ఒక గోల్డ్ బుటీ అలాగే ఒక సిల్వర్ బుటీ. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీ. 2950లో మీకు ఈ శారీస్ వస్తాయి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ కానీ చాలా బాగా ఇచ్చారు. ఇదే బాగుంటుంది. ఒకవేళ వద్దు అనుకుంటే మీరు కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. 2950లోనే మీకు ఈ శారీస్ వస్తాయి. ఇవన్నీ బెనారసి ఫ్యాన్సీ స్టైల్ అండి. కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంటాయి. పండగలకి స్పెషల్ అని చెప్పచ్చు. మనకి కొంచెం బడ్జెట్ రేంజ్లో ఇది వైలెట్ చాలా బాగుంది. ప్యూర్ రా మ్యాంగోకి రెప్లికా అని చెప్పచ్చండి. రా మ్యాంగో శారీస్లానే ఉన్నాయి. 10,000 12,000తో అంత పట్టు చీర అవసరం లేదనుకుంటే ఇలా తీసుకోవచ్చు పండక్కి. 2950. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాము. నెక్స్ట్ శారీ వచ్చి రష్యన్ క్రేప్. ఇవి 3850 వరకు ఉన్నాయి. బాగుంది. రష్యన్ క్రేప్ కూడా చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి మెత్తగా ఉంటుంది. అలాగే మనకి మీనాకారి వీవింగ్, సిల్వర్ వీవింగ్ తోటి చాలా బాగా ఇచ్చారు. హెవీ పార్టీవేర్ శారీలా ఉంది. ఎక్కువ బడ్జెట్లో వద్దు అనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉంది. మీకు లోపల వైపు కూడా చూపించారు కదా. 3850లోనే మీకు ఈ శారీస్ వస్తాయి. ఫ్యాబ్రిక్ వచ్చి రష్యన్ క్రేప్. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వీవింగ్ ఉంది. చాలా బాగుంది. సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. నెక్స్ట్ కలర్ ఇది ఇంకా బాగుంది. Lavender colour and pink, yellow colour. Yellow కూడా పూర్తి కలర్ మనకి మంచి కలర్, మెంతిగింజ కలర్. వైట్ చాలా బాగుంది. Light lavender colour, pink colour. Next colour కూడా చాలా బాగుంది. అన్ని ఇంగ్లీష్ కలర్స్ పేస్టల్ షేడ్స్లో వచ్చాయి. రష్యన్ క్రేప్ శారీస్ 3850లో మీకు ఈ శారీస్ వస్తాయి. మీరు డైరెక్ట్ అంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ కూడా మనకి ఫ్యాన్సీ శారీ స్టైల్లో వచ్చాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. జార్జెట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి అయితే జార్జెట్, ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది మొత్తం. అంటే మనకి ఎంబ్రాయిడరీ స్టైల్లో చేశారు. ఫ్యాబ్రిక్ వచ్చి జార్జెట్ వస్తుంది. చిన్న బార్డర్, మంగళగిరి బార్డర్ స్టైల్లో చిన్న బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చూసారు కదా, బ్లౌజ్ చూసుకోండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. యంగ్ జనరేషన్ నుంచి అందరికీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. ఇది థ్రెడ్ వీవింగ్ చేశారు. అంచేత చీర చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎక్కడ గుచ్చుకునే అవకాశమే ఉండదు. బెస్ట్ క్వాలిటీ, అంటే అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఇవి. 3500కి మీకు ఈ శారీస్ వస్తాయి. ఈ చీరల్లో కూడా చాలా వరకు పేస్టల్ షేడ్స్, అంటే మినిమం మరీ పేస్టల్ కాదు, మరీ డార్క్ కాదు, మిడిల్గా వచ్చాయండి. చాలా బాగున్నాయి. ఇంగ్లీష్ కలర్స్లో వచ్చాయి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం.
బెనారస్ పట్టు వచ్చిందండి. ప్యూర్ పట్టుకి రెప్లికా అని చెప్పచ్చు. స్కాలప్ బార్డర్ తోటి వచ్చాయి. ప్రీమియం క్వాలిటీ, కడితే ప్యూర్ బెనారస్ పట్టు శారీ అనుకోవాలి. ఈ మాదిరి చీరలకు మీరు వెళ్తే 15,000 అలా ఉంటాయి. వీటికి బుటీ కూడా ఎంత బాగా ఇచ్చారో చూడండి. మీనాకారి బుటీ వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంది. నేను ఇవే చీరలు ప్యూర్ నేను బెనారస్ గ్యాలరీలో చూపించాను, పద్మావతి గారి దగ్గర రా మ్యాంగోలో చూపించాను. ఈ డిజైన్ అన్ని చోట్ల కూడా నేను షూట్ చేస్తున్నాను ఈ చీరలు. అయితే ఇవి ఇప్పుడు మీకు రెప్లికా అని చెప్పచ్చు. ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా టిష్యూ తోటి చాలా అందంగా వచ్చింది, గోల్డ్ బ్లౌజ్. ఇంకా మీరు కాంట్రాస్ట్కి వెళ్ళక్కర్లేదండి, అదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు. 4500లో ఉన్నాయి. ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది, మంచి పింక్. బ్లాక్ వద్దనుకుంటే మీరు ఈ కలర్ ట్రై చేయొచ్చు, చాలా బాగుంది. పింక్ అండ్ రెడ్ రెండు మిక్స్ అవుతూ ఉన్న కలర్. పద్మావతి కలెక్షన్స్ వారికి మీరు పిక్ పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. పండగలు కాబట్టి ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలి, డైరెక్ట్ స్టోర్కి వెళ్తామనుకునేవారు మీరు వారికి కాల్ చేసుకుని చక్కగా లొకేషన్ తీసుకుని వెళ్ళొచ్చు. పద్మావతి collections, LB Nagar. నేను 2.5 ఇయర్స్గా వీరి దగ్గర షూట్ చేస్తూ వస్తున్నానండి. చాలా మంచి మంచి చీరలు, పట్టు నుంచి ఫ్యాన్సీ అంటే బడ్జెట్ రేంజ్ నుంచి పట్టు వరకు కూడా ఆల్ వెరైటీస్ అన్నీ కూడా చూపిస్తూ వస్తున్నాను. అయితే ఇప్పుడు సంక్రాంతిని దృష్టిలో ఉంచుకుని చాలా వరకు కూడా ఫ్యాన్సీ వెరైటీస్ అండి. చాలా వరకు కూడా ఏంటంటే బడ్జెట్ రేంజ్లో ఒక 4000 లోపులోనే ఉండేలాగా ప్లాన్ చేసుకున్నాము. మంచి నెమలికంఠం రంగులో ఎంత బాగుందో చూడండి. ప్యూర్ బెనారస్ పట్టు ఎలా అయితే ఉందో అలాగే ఉంది, సేమ్ బాగున్నాయి ఇవి. 4850 వరకు ఈ శారీస్ పడతాయి, ప్రీమియం క్వాలిటీ. మంచి రెడ్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మిడిల్లో చిన్న చిన్న బుటీస్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి మంచి వైలెట్ కలర్ కూడా ఉందండి రెడ్ తర్వాత. మీరు వీడియోను స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, చాలా బాగుంది. మంచి డార్క్ రెడ్ కలర్ వచ్చింది. ఆ తర్వాత మంచి వైలెట్ కలర్ అండి. ఇదైతే అసలు ప్యూర్ శారీని మించుంది. ప్యూర్ బెనారస్ పట్టు మనకు స్కాల బోర్డర్లో ఎలా వస్తుందో దాన్ని మించుందని చెప్పచ్చు, అంత బాగుంది కలర్. 4500కి వస్తాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ నేను చెప్పేస్తున్నాను మీకు 4500. నచ్చిన చీర బుక్ చేసుకుని మీరు కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కనకాంబరం కలర్, ఇది కూడా బాగుంది.
పట్టు బార్డర్, రెండు వైపులా పట్టు బార్డర్, మిడిల్లో ఏంటంటే బుటీస్ వచ్చాయి. పళ్ళు బాగుంది. పళ్ళు కూడా అన్నీ మనకి ప్యూర్ వెరైటీ ఎలా ఉంటుందో సేమ్ అలాగేనండి. నెక్స్ట్ శారీ వచ్చి రష్యన్ క్రేప్ శారీ. ఫ్యాబ్రిక్ వచ్చి క్రేప్ రష్యన్ అంటున్నారు. రష్యన్ క్రేప్ ఎలా అయినా అనుకోవచ్చు. మనం ఇంతకుముందు చూసాం రష్యన్ క్రేప్లో ఒక డిజైన్, ఇది మరొక డిజైన్. ఈ చీరలు వచ్చి 3850 వరకు ఉన్నాయి. బాగుంది, కొత్తగా వచ్చే తర్వాత కింది వైపున ఏంటంటే చిన్నగా బార్డర్ స్టైల్ లాగా మనకి చాలా బాగా వీవ్ చేశారు. బాగుందండి. దానికి అటాచ్ చేశారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. పిల్లలకి చాలా బాగుంటుంది. అందరికీ ఆల్మోస్ట్ అందరూ కట్టుకోవచ్చు. యంగ్ జనరేషన్కి ఇంకా బాగుంటుంది. సంక్రాంతి స్పెషల్ శారీస్. ఇందులో కలర్స్ చూసుకోండి. ఈ చీరలు ఏంటంటే మీకు 3850కి వస్తాయి. Crepe Russian saris, Russian crepe saris contrast blouse తోటి చాలా బాగున్నాయి. పింక్, మంచి పింక్, తర్వాత గ్రీన్, ఇది కూడా బాగుంది. మంచి కలర్ అండి, ఇది కూడా బాగుంది. పెసరపచ్చ కలర్లో వచ్చింది, మరీ గ్రీన్ కాదు. దీనికి బ్లౌజ్ ఏంటంటే డార్క్ గ్రీన్ వచ్చింది. రష్యన్ క్రేప్ బాగుంటుంది. నేను కూడా కట్టాను, అంటే వేరే డిజైన్లు కట్టాను. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుందండి. ఆ శారీ కూడా మనం నడుస్తున్నప్పుడు షైనింగ్గా ఉంటుంది, బాగుంటుంది. అంటే చూడటానికి మంచి కాస్ట్లీ శారీ లుక్ ఇస్తుంది. టాజిల్స్ కూడా ఉన్నాయి, బార్డర్. ఆ తర్వాత మిడిల్లో ఏంటంటే రెండు రకాలుగా, అంటే రెండు కలర్స్ నిలువుగా స్ట్రైప్స్ మోడల్లో ఇచ్చారు. చాలా బాగుంది. ఈ శారీస్ మీకు 3850కి వస్తాయి. అన్నింటికీ కూడా కాంట్రాస్ట్ ఆపోజిట్ బ్లౌజులు వచ్చాయి. వైన్ కలర్ బ్లౌజ్ వచ్చింది పింక్కి. 3 ఇంచెస్ బార్డర్ చేతికి వస్తుంది, అంటే హ్యాండ్కి 3 ఇంచెస్ బార్డర్ వస్తుంది. ఈ చీరలు పద్మావతి కలెక్షన్స్ నుంచి నేను మీకు చూపిస్తున్నాను. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. చాలా వెరైటీస్ ఉంటాయండి. 500 నుంచి మొదలు పెడితే 30,000 వరకు కూడా ఉంటాయి. పండగలు అని అనగానే ఏవేవో చీరలు చూపించకుండా అందరికీ ఉపయోగపడేలాగా, అంటే మన ఛానల్ చూసినప్పుడు ఏంటంటే మార్కెట్లో ఏముందో తెలియాలి మీకు. నేను ఆల్మోస్ట్ అలాగే వీడియోలు మీకు చూపిస్తూ వస్తున్నాను. ఎవరెవరికి అంటే పండగలు, ఫంక్షన్స్ నిమిత్తం పట్టు చీరలు, ఇలా అన్ని వీడియోస్ని కవర్ చేస్తూ అన్ని రకాలు చూపించడం అనేది మన ఛానల్ ద్వారా జరుగుతోంది. అలాగే పద్మావతి కలెక్షన్స్కి సంబంధించి నేను చాలా వీడియోలు చేశాను, చేస్తున్నాను కూడా, చేస్తాను కూడా. ఎందుకంటే ఎప్పుడు బాగుంటాయండి. మినిమం బడ్జెట్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, 30,000 వరకు ఉంటాయి. అలాగే నైటీస్, డ్రెస్ మెటీరియల్స్, దుప్పట్లు ఇటువంటివన్నీ, అంటే బెడ్షీట్స్ ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. అందుకోసం అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి.
ఇందులో ఎక్కువ కలర్స్ ఉన్నాయి. రష్యన్ క్రేప్ శారీస్లో కలర్స్ ఎక్కువ ఉన్నాయి. 3850. చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా ఏంటంటే ఈరోజు వీడియోలో చూపించినవన్నీ కూడా, అంటే ఇప్పుడు బెనారస్ పట్టు స్టైల్ కావచ్చు, జార్జెట్ ఆల్ ఓవర్ వీవింగ్ చూపించాం, ఆ తర్వాత వామ్ సిల్క్ చూసాం, సెమీ పట్టు పటోలా బార్డర్ అవి చూసాం, బ్రాసో వర్క్ శారీ, ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే, అంటే 2000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 4500 మధ్యలోనే ఉన్నాయి. చాలామంది అనొచ్చు తక్కువ ధరల్లో మీరు చూపించట్లేదు, అన్నీ 2-3 వేలే ఉంటున్నాయని కూడా మొన్న ఎందుకో కమెంట్ పెట్టారు. మేడం నేను 500, 1000 శారీస్ చూపించవచ్చు, కానీ క్వాలిటీ బాగోలేని దానికి నాకు టైం వేస్టే. అలాగే అంటే క్వాలిటీ బాగుంటే వీరే చెప్తారు, పద్మావతి కలెక్షన్స్ వారు మిగతా స్టోర్లు వాళ్ళు చెప్తారు 1000 లోపల మన దగ్గర చాలా కొత్త వెరైటీ వచ్చే చాలా బాగున్నాయి, అప్పుడు నేను తప్పకుండా అందిస్తాను. కాకపోతే వాళ్ళు కూడా అదే అంటారు, ఫ్యాబ్రిక్ బాగుండాలి కదా, బాగుంటే తప్పకుండా మీకు చూపిస్తామండి. కానీ పండగ అంటే ఈ మాదిరి శారీస్కి వెళ్తాం కదా.
చూసారు కదండి పండగల స్పెషల్ కలెక్షన్ చాలా బాగుంది కదా. అంటే ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. మనం పద్మావతి కలెక్షన్స్ నుంచి 2.5 ఇయర్స్గా చూపిస్తున్నాం కాబట్టి ఇక స్టోర్కి వెళ్ళే టైం లేకపోతే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎక్కువ ఆంధ్ర నుంచి బాగా ఎక్కువ తీసుకుంటారని చెప్పి మేడం చెప్తూ ఉంటారు. అందరికీ కూడా thank you so much అండి. డైలీ వేర్ శారీస్ నుంచి మొదలు పెడితే పట్టు వరకు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఈరోజు వీడియోలో చూపించినవి అయితే మాత్రం అన్నీ బాగున్నాయి, మీకు అనుకూలమైన బడ్జెట్లో. మరి ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.